ఎవరైనా పర్వాలేదు కానీ ఎవరైతే ఇంకా ఎవరు ఉన్నారు?
యువకులు ఇంత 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 ఎదగాలని, ఈ యువకులు ఇంత ఇంత ఇంకా ఎదగాలని మా యొక్క కోరిక. సమాజానికి, కులానికి మీరు చేస్తున్న సేవకు మా యొక్క శుభాభినందనలు.
అందరికీ నా నమస్కారం అండి. ముఖ్యంగా నేను సేవ చేయడానికి ముఖ్య కార్యక్రమం కీర్తిశేషులు బడేటి బుజ్జి గారు, తర్వాత ప్రస్తుత ఎమ్మెల్యే బడేటి చంటి గారి ఆశీస్సులు నాకు ఉండటం వల్ల ఈరోజు ఈ సేవా కార్యక్రమం నేను చేస్తున్నాను. ముఖ్యంగా బడేటి బుజ్జి గారు ఆయన సేవ చేస్తే ప్రజల్లో గుర్తింపు వస్తుంది, సేవే ఒక మార్గంగా ఎంచుకుంటే ప్రజల్లో ఎప్పుడు చిరకాలం జీవించవచ్చు అనే శ్లోకంతో ఈరోజు మీ సేవా కార్యక్రమం చేయడానికి ముఖ్య కార్యక్రమం బడేటి బుజ్జి గారు, అలాగే మా చంటి గారు ఉన్న ఆశీస్సుల వల్ల ఈరోజు ఈ కార్యక్రమాన్ని నేను చేయగలుగుతున్నాను. లేని పేద ప్రజలకు ఏదైనా సేవ చేయాలన్నా సరే ముందుండి నాకు వెనకాల నుంచి ప్రోత్సహిస్తున్న మా బడేటి చంటి గారికి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. మా యాదవ పెద్దలు కలిసి అందరూ నాకు ఈ చిరు సత్కారం చేసినందుకు నేను మాటల్లో చెప్పలేని ఆనందం పొందుతున్నాను. ముఖ్యంగా ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మన ఎంపీ పుట్టా మహేష్ గారు కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను. ఎప్పుడు నాకు విలువైన సహకారాలు అందిస్తుండలో కూడా మా ఎంపీ గారు ముందుంటారని తెలియజేస్తున్నాను.
కార్యక్రమం సేవా దృక్పథంతో పనిచేస్తున్నటువంటి మల్లిపూడి రాజు గారికి మా యాదవ సోదరులందరూ కూడా శ్రీ సత్కారం చేయాలనే ఆలోచనతో ఈరోజు కలెక్టర్ గారి చేతుల మీదుగా అలాగే మినిస్టర్ గారి చేతుల మీదుగా ఈ అవార్డు అందుకున్నందుకు మా యాదవుల తరపున అందరం కూడా ఆనందంగా ఉన్నాం. యాదవ సోదరులందరం ఆయనకి సత్కారం చేసి ఇంకా అనేకమైనటువంటి సేవా కార్యక్రమాలు చేసి ఆయన ఇంకా ముందుకెళ్ళాలని చెప్పేసి అని మా యాదవ సోదరులందరి తరపున కోరుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సోదరులు, యాదవ సంఘ రాష్ట్ర నాయకులు, అలాగే తెలుగుదేశం పార్టీ యువజన నాయకులు, ప్రముఖ సామాజిక కార్యకర్త మల్లిపూడి రాజు యాదవ్ గారికి నిన్న ఆగస్టు 15 సందర్భంగా కలెక్టర్ గారు, అలాగే మంత్రివర్యులు కొలుసు పార్థసారథి గారు, అలాగే ఎస్పీ గారు, ఏలూరు నగర శాసనసభ్యులు బడేటి చంటి గారి ఆధ్వర్యంలో మరి సామాజికంగా ఎన్నో మంచి మంచి కార్యక్రమాలు చేస్తూ మూగజీవాలకు ప్రాణం పోస్తున్నటువంటి మల్లిపూడి రాజు యాదవ్ గారికి కలెక్టర్ గారి ద్వారా సామాజిక పత్రం అందుకోవటం జిల్లా యాదవ సంఘం, నగర యాదవ సంఘం చాలా ఆనందం వ్యక్తం చేస్తూ ఉంది. తను ఎప్పుడూ యాదవుల పట్ల అంకిత భావంతో సేవ చేయడమే కాకుండా ఈ సమాజంలో ఉన్నటువంటి రుగ్మతలన్నీ కూడా వెలికి తీసి ఎవరికైతే వృద్ధులకి వైద్యం అందించాలన్నా, అలాగే పశువులకి దారిలో ఏదైనా యాక్సిడెంట్లు అయ్యి మూగజీవాలు ఇబ్బందులు పడతా ఉన్నా వెంటనే తక్షణం స్పందించి తాను సమాచారం అందిన వెంటనే సొంత ఖర్చులతో అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నటువంటి మల్లిపూడి రాజు యాదవ్ గారు మరి ఈరోజు ఈ కార్యక్రమం ద్వారా మరింతగా మా అందరి ప్రేమానురాగాలు పొందారు. ఆయనకి ఈ యొక్క పత్రం రావటమే కాదు, మరింతగా రాష్ట్ర స్థాయి, జాతీయ స్థాయిలో కూడా తన గుర్తింపు రావాలి. ఎందుకంటే ఇటువంటి మంచి కార్యక్రమాలు చేసే వ్యక్తులు చాలా తక్కువగా ఉంటారు. ఎవరు స్వప్రయోజనం ఆలోచించుకునే వాళ్ళే కానీ సొంత ప్రయోజనం ఆలోచించుకుని చేసేవాళ్ళే తప్ప సమాజంలో ఇటువంటి రుగ్మతను వెలికి తీసి ఇటువంటి కార్యక్రమాలు చేసే వ్యక్తులు చాలా తక్కువగా ఉన్న ఈ సమయంలో మన యాదవ సంఘం నుంచి మల్లిపూడి రాజు గారు రావడం అనేది చాలా అభినందనీయం. ఈ సందర్భంగా ఆయనకి జిల్లా యాదవ సంఘం, నగర యాదవ సంఘం తరపున సిరి సత్కారాన్ని వెంటనే ఏర్పాటు చేయాలని పెద్దలందరూ కూడా అనుకుని వెంటనే ఈ యొక్క కార్యక్రమాన్ని జిల్లా యాదవ సంఘం కార్యాలయంలో నిర్వహించడం, దానికి ఆ పెద్దలందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం చాలా ఆనందం. మరి మరొకసారి మల్లిపూడి రాజు గారికి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
ఆగస్టు 15 సందర్భముగా మరి జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో, అదే రకంగా జిల్లా మినిస్టర్ గారు కొలుసు పార్థసారథి గారి ఆధ్వర్యంలో మరి సేవా అవార్డు అందుకోవడం మరి యాదవ సంఘానికి ఎంతో సంతోషాన్ని వ్యక్తం చేస్తూ, మరి ఆయన జిల్లా యాదవ సంఘంలో గత 15 సంవత్సరాలుగా మరి మా అందరితో కలిసి ఎన్నో సేవలు అందించడం జరిగింది. అదే రకంగా కరోనా టైంలో కూడా అందరికీ కూడా సహసహకారాలు అందిస్తూ మరి ఆయన అనేక సేవా కార్యక్రమంలో పాల్గొంటూ మూగ జీవాలకే కానీ వృద్ధులకే కానీ అనేక సేవా కార్యక్రమంలో పాల్గొన్నటువంటి వ్యక్తి. ఆయనకి ఆగస్టు 15 సందర్భంగా సోషల్ మీడియా అవార్డు అందుకోవడం జిల్లా యాదవ సంఘం మరి హర్షం వ్యక్తం చేస్తుంది. మరి అదే రకంగా ఈ రోజున జిల్లా అధ్యక్షులు ముమ్మిడి చింతయ్య గారి ఆధ్వర్యంలో మరి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఈ చిరు సత్కారం మరి రాజుగారికి చేయడం జరిగింది. ఆయనకి జిల్లా యాదవ సంఘం తరఫున మరొకసారి మరి కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి హార్దిక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.